పిఠాపురం నియోజకవర్గంలో పర్యటించిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏలూరు రిజర్వాయర్ వరదలపై కూటమి ప్రభుత్వంపై చేసిన ఆరోపణలకు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. నెల్లూరు నగరంలోని జిల్లా టీడీపీ ప్రధాన కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏలూరు రిజర్వాయర్ పరిధి కింద వరదల ఉధృతికి రైతులకు పంట నష్టం జరిగిన మాట వాస్తవమే, కానీ ఎక్కడా ప్రాణ నష్టం జరగలేదని, మ్యాన్ మేడ్ మిస్టేక్ వరదలని చెప్పిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ వరదలకు జగన్ మేడ్ మిస్టేక్లే కారణమని, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఈ రిజర్వాయర్ కింద నీరు వెళ్లే కాలువల వెడల్పులకు గత ప్రభుత్వాలు ఇచ్చిన టెండర్లన్నీ రివర్స్ టెండరింగ్ పేరుతో ఆపేయటం వల్లే వరద నీరు వెళ్లే మార్గం కూడా లేకుండా పోయిందని ఆయన ఆరోపించారు.
మొన్న వచ్చిన వరదల్లో ఏలేరు రిజర్వాయర్ సర్ప్లస్ అయ్యి కొన్ని వేల ఎకరాలు మునిగింది వాస్తవం. దాంట్లో ఊహించని వరద ఒక్కరోజు చింతపల్లి, వైరామవరం, కేడీపేట ప్రాంతాల్లో 15 సెంటీమీటర్ల వర్షం పడింది. అంటే 150 మిల్లీమీటర్ల వర్షం ఒక్కరోజు పడితే ఒకరోజు 40,000 చిల్లర 47,000 క్యూసిక్స్ ఇన్ఫ్లో వస్తే కింద 27,000 వదిలిపెడితే నిజంగా ముంపు వచ్చింది, నష్టం వచ్చింది రైతులకి. కానీ ప్రాణ నష్టం జరగకుండా డిపార్ట్మెంట్, గవర్నమెంట్, మినిస్టర్స్ అందరూ మానిటర్ చేశారు. నేను ఒక్కటి అడుగుతుండా, మొన్న 47,000 క్యూసిక్స్ వచ్చినాయి ఇన్ఫ్లోస్. 2003లో 42,000 వస్తే పూర్తిగా ఫ్లడ్ ఎఫెక్ట్ అయింది, వరదలకి మునిగిపోయినాయి వేల ఎకరాలు. 42,000 వస్తే 2003లో, 2020లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో 17,000 క్యూసిక్స్ ఇన్ఫ్లో వస్తే 17,000 వస్తే కాకినాడ దాకా మునిగిపోయింది, కాకినాడ దాకా 17,000కి. కానీ ఈరోజు 47,000కి కాకినాడ దాకా వరదలు నష్టం జరగలే, కొంత ప్రాంతం నష్టం జరిగింది. దీనికి జగన్మోహన్ రెడ్డి, అరే నువ్వు వరదల్లో పోయి ఇళ్లల్లో ప్యాలెస్ లో కూర్చొని పోయి ముద్దులు పెట్టుకుంటా, క్రాకర్స్ టపాసులు కాల్పించుకుంటా, చేతులు ఊపుకుంటా man made mistake, man made mistake ఇది అని చెప్పాడు. అవును, మ్యాన్ మేడ్ మిస్టేకే, Jagan made mistake, Jaganmohan Reddy made mistake when he was chief minister. నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రిజర్వాయర్ కింద ఉండే కెనాల్ ఈరోజు వరదలకు కారణమైన కాలువని 10,000 క్యూసిక్స్ కెపాసిటీని 70,000 క్యూసిక్స్ చేసి మోడర్నైజేషన్ లో 292 కోట్లకి టెండర్స్ పిలిచి టెండర్స్ అయిపోయి వర్క్ ఆర్డర్స్ ఇచ్చి పని మొదలుపెట్టి అప్పుడు నీ గవర్నమెంట్ వస్తే రివర్స్ టెండర్స్ పేరుతో ఫుల్ స్టాప్ పెట్టి ఇంట్లో కూర్చోబెట్టావు. 5 ఏళ్లు టచ్ చేయలే. 10,000 క్యూసిక్స్ ప్రవాహాల కెపాసిటీని, సామర్థ్యాన్ని 70,000 క్యూసిక్స్ సామర్థ్యానికి పెంచారు.
ఎందుకంటే 23లో 42,000, 20లో 17,000, ఇవన్నీ చూసిన తర్వాత ఈరోజు 47,000 వచ్చినాయి. అంతకంటే తక్కువ నష్టము, అంతకంటే తక్కువ. నీ టైంలో 2017లో కాకినాడ దాకా వరద ముంపు గురైంది. ఈరోజు కాకినాడ దాకా పోనీకుండా ఆపారు. ఒకవేళ దురదృష్టం నువ్వు చెప్పిన ప్రకారం నీకు అసలు క్యూజెక్స్ అంటే తెలియదు, ఒక టీఎంసీ అంటే తెలియదు, ఇన్ఫ్లో అంటే తెలియదు, అవుట్ఫ్లో అంటే తెలియదు. ప్యాలెస్లో కూర్చొని రాజకీయం చేసినాడు నువ్వు. వరదల సహాయము, వరద బాధితుల్ని వాళ్ళని పరామర్శించేది కూడా చేతగానోడు నువ్వు. నీకెంతసేపు రాజకీయం, మేము దోచుకునేది పోయిందేనని రాష్ట్రపతి పాలన రావాలా? ప్రజలు నీకు 11 సీట్లు ఇచ్చి నిన్ను ఇంటికి పంపిస్తే 161 సీట్లు కూటమికి ఇస్తే రాష్ట్రపతి పాలన వచ్చేయాలంట, ఈయన పోయి ముఖ్యమంత్రి కావాలంట. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీ టైంలో నీ వల్ల జరిగిన ఈ రాష్ట్రంలో 2 శాఖలు మూతపడ్డాయి. ఒకటి నీటిపారుదల శాఖ ఇరిగేషన్, 2 వ్యవసాయ శాఖ అగ్రికల్చర్. ఈ 2 మూతేశావు. మా టైంలో 2014-19లో రాష్ట్రం విభజన జరిగి ఉన్న కష్టాల్లో ఉన్న రాష్ట్రంలో, నష్టాల్లో ఉన్న రాష్ట్రంలో 63,000 కోట్లు ఖర్చు పెట్టాం నీటిపారుదల శాఖకి 63,000. 19-24 మధ్య అంతే అమౌంట్ ఖర్చు పెట్టాలంటే, అంతే వాల్యూ ఆఫ్ వర్క్ జరగాలంటే ఎస్ఎస్ఆర్ రేట్లతో కలుపుకుంటే పెరిగిన ఎస్ఎస్ఆర్ రేట్స్తో మినిమం 80,000 కోట్లు ఖర్చు పెట్టుండాలి. నువ్వు పెట్టింది 20,000. 20,000 ఎక్కడ పెట్టావు? ఎక్కడ పెట్టావు? కోస్తా ఎవరు చూడాలా? తమరికి సమీక్ష చేసే ప్యాలెస్లో కూర్చొని సమీక్ష చేసే పబ్జి ఆడుకుంటా కూర్చుంటావు నువ్వు. నువ్వుగా మంత్రిగా చెప్పుకునేదానికి కదే టపాసులు కాలుస్తారంట. వరద ప్రాంతం, వరద బాధితులను చూడడానికి పోతే టపాసులు కాలుస్తారా? ముద్దులు పెట్టుకుంటావా? ముద్దులు పెట్టుకుంటావా? కొంచెం అన్న సిగ్గుండబడలే. మొత్తం మీద ఒక్క రోజు 15 సెంటీమీటర్స్, 150 మిల్లీమీటర్లు, 47,000 క్యూసెక్స్ వదిలి అతలాకుతలమైన పరిస్థితుల్లో ఆ ఏలేరు రిజర్వాయరు బ్రీచ్ కాకుండా దాన్ని కంట్రోల్ చేసిన మేనేజ్మెంట్ని, ఆ ఇంజనీర్లని అప్రిషియేట్ చేయాల్సింది పోయి జగన్మోహన్ రెడ్డి కొంపలు ముంచావు నువ్వు, కొంపలు ముంచావు. ఆ రోజు చూస్తే ఇదే మాట్లాడతావు. అంత పెద్ద వరద వస్తే చంద్రబాబు ఇళ్ళుని కాపాడుకుని, అరే చంద్రబాబు నాయుడు ఒక రోల్ మోడల్గా నిలిచాడని చెప్పి ఈరోజు దేశమంతా మాట్లాడుకుంటుందే. ఆ వయసులో పోయి బురదలో, నీళ్లల్లో, ట్రాక్టర్లలో, జేసీబీ మీద ఎక్కి తిరిగి 10 రోజులు ఇళ్ళు వదిలిపెట్టి జనం మధ్య, బాధితుల మధ్య ఉన్నాడే, జనం మధ్య. అది చంద్రబాబు. నీ మాదిరిగా ప్యాలెస్కి పరిమితమైనవాడు కాదు. 100% Jaganmohan Reddy mistake, man made అంటే Jagan made mistake, Jagan made mistake, వేరే వాళ్ళు కాదు. అక్కడ మంత్రులు, అధికారులు, రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అందరూ పోయి అక్కడ ఇక్కడున్న జాయింట్ కలెక్టర్లు, ఎంఆర్ఓలు అందరూ వేసేసి రాత్రింబోళ్ళు అక్కడ పనిచేశారు. వాళ్ళందరినీ వరదలు వచ్చిన దానికి బాధితులుగా బాధ మనం పూర్తిగా తీర్చలేం.
ప్రభుత్వాలు ఆదుకుంటాయి. దాంట్లో అందరూ ఎంతో ముఖ్యమంత్రి నుంచి కింద వరకు, కిందుండే రెవెన్యూ సిబ్బంది, పోలీసులు, మిగతా డిపార్ట్మెంట్స్ వరకు వాళ్ళు అవిశ్రాంతంగా కృషి చేశారు. వాళ్ళు చెప్పినారు మొన్న ఢిల్లీలో, వరదలు వచ్చినప్పుడు, ఆపదలు వచ్చినప్పుడు ఒక ముఖ్యమంత్రి ఏ విధంగా ప్రజల్ని ఆదుకునేదానికి, బాధితులను ఆదుకునేదానికి చెయ్యాలనే దానికి ఒక ఎగ్జాంపుల్గా చంద్రబాబు నాయుడు గారు మిగిలేరు అని చెప్పారు. నువ్వేంటంటే ఒక 13 కేసుల్లో ముద్దాయిగా లక్షల కోట్లు దోచుకునే దాంట్లో రోల్ మోడల్గా మిగిలావు నువ్వు జగన్మోహన్ రెడ్డి. ఎంతసేపు చంద్రబాబుని తిట్టడమేనా? 3 నెలలు కాలేదయా, అంత పెద్ద వరదలు వచ్చినాయి. 13 కేసుల్లో వాయిదాలు మొదలవుతుండే. జగన్మోహన్ రెడ్డికి వాయిదాలు మొదలవుతుండే, వాటికి పాపం తీరిక దొరకదు. ఆయన మాట్లాడతాడు. ఆయనకి వరదలకు వచ్చేదానికి అక్కడ యలహంక ప్యాలెస్ బెంగళూరులో 29 ఎకరాల్లో 1,10,000 చదరపు అడుగుల్లో కట్టిన ప్యాలెస్లో నుంచి వరద బాధితుల మధ్యకు వచ్చేదానికి ఆయనకి నామోష. నిన్న చెప్తున్నారు అది అటు వచ్చేట్టు పోయినా అంట. అసలు భారీగా నష్టపడిన వాళ్ళ ఊర్లకి పోలేదంట. ఆయన అనుచరులు ఉండే ఊరికి పోయేసేసి బాయ్ చెప్పేసి వెళ్ళిపోయాడు. ముద్దులు పెట్టుకొని క్రాకర్స్ కాల్పించుకొని వెళ్ళిపోయాడు. ఏమైనా పిచ్చి అంటారా, చాదస్తం అంటారా?